ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని కిష్టారం గ్రామ పంచాయతీ అంబేద్కర్ నగర్ ఎదురుగా ఉన్నటువంటి సింగరేణి సైలో బంకర్ను వెంటనే తొలగించాలని గత ఇరవై ఆరు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ సైలో బంకర్ కారణంగా వచ్చే బొగ్గు కాలుష్యంతో అంబేద్కర్ నగర వాసులు అనేక రకాల వ్యాధులతో మరణిస్తున్నారని, ఏడవ తేదీ శుక్రవారం తెల్లవారుజామున పిల్లి లక్ష్మారావు కూడా మరణించడంతో అతని పార్థివ దేహాన్ని రోడ్డుపై పెట్టి అంబేద్కర్ నగర వాసులు జాతీయ రహదారిని దిగ్బంధం చేశారు.
కృష్ణారం అంబేద్కర్ నగర్ వాసులని మా బావగారు చనిపోయారు. ఆయన శ్వాసకోశ వ్యాధులతో మన పదిహేను రోజుల క్రితం హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. రాత్రి చనిపోవడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఈరోజు గ్రామ ప్రజలందరం కలిసి రాస్తారోకడం జరిగింది. మనకి మాకు సత్తుపల్లి సీఐ గారు వచ్చారు. వచ్చిన తర్వాత మేము సింగరేణి వారితో మాట్లాడి వారం రోజులుగా మీకు పూర్తి న్యాయం చేస్తాను మాకు సీఐ గారు హామీ ఇచ్చారు. లేకపోతే మీరు చేసుకోండి చెప్పారు. మేము ఒకటి సీఐ గారు కూడా చెప్తాం. ఇన్ని రోజులు ధర్నాలు చేసాం. ఇరవై ఆరో రోజు ఈ రోజు దీక్ష శిబిరం నడుస్తుంది. అయినా సెలవు లేదు కాబట్టి ఈ ఈ మీకు ఇచ్చిన టైంలో కనుక మాకు న్యాయం చేయకపోతే మేము ఖచ్చితంగా సైలో బంకర్కి వెళ్ళి సైలో బంకర్ మీద కూర్చొని సైలో బంకర్ మీద మేము అందరూ ప్రాణాలు అర్పించడానికి మేము అందరూ సిద్ధంగా ఉండమని ఏసీపీ గారికి హామీ జరిగింది. మాకు ఖచ్చితంగా వారు వారం రోజుల్లో మేము అధికారులను పిలిపించి మాట్లాడుతామని చెప్పారు. దాని ప్రకారంగా మేము దీన్ని రాస్తారోకాన్ని విరమించడం జరిగింది.